ఇంకా కౌశిక్ రెడ్డి నోటికొచ్చినట్టు స్థాయి గురించి మాట్లాడుతుండు. అసలు అతని స్థాయి ఏందని నేను అడుగుతున్నా. అసలు ఏమైనా కొంచెమైనా జ్ఞానం ఉందా అతను మాట్లాడే దాంట్లో? తెలంగాణ జాతిపిత కేసీఆర్ అని చెప్పి ఒక పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుండు. మరి తెలంగాణ ఇచ్చిందోరు? తెలంగాణ ఇచ్చిందోరు? కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ కాదా అని నేను అడుగుతున్నా. అప్పుడు నువ్వే పార్టీలు ఉన్నావు కౌశిక్ రెడ్డి? కాంగ్రెస్లోనే కాదు ఉన్నది. అప్పుడు నువ్వేం మాట్లాడినావు? కేసీఆర్ని ఏమని తిట్టినావు? చూపెట్టు అలా వీడియోలు. ఇప్పుడు నువ్వు కేసీఆర్ జాతిపిత అని నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నావు. ఒళ్ళు దగ్గర పెట్టుకో. మా ముఖ్యమంత్రి గారి గురించి మాట్లాడేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండు. నీ స్థాయి కాదు, కరెక్టే నువ్వు అన్నది. కేసీఆర్ స్థాయి కాదు, కేటీఆర్ స్థాయి కాదు, హరీష్ రావు స్థాయి కాదు, కరెక్ట్ నువ్వు అన్నది. మా పెద్ద స్థాయి, అన్నిటికంటే పెద్ద స్థాయే సొంతంగా ఒక బ్రాండ్ పెంచుకొని కాంగ్రెస్ పార్టీ సపోర్ట్తో రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినరు. ఎవరు అండ కాదు, సత్తాతో వచ్చిండు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఖచ్చితంగా ఇక్కడ యువకులతో పాటు, మహిళలతో పాటు కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్త వారు వెంబడి ఉంటాం. వారి ఆలోచన విధానం కానివ్వండి, వారి అభివృద్ధి కార్యక్రమంలో మేము అందరం కలిసి ఉంటామని ఒకసారి తెలియజేస్తూ.